స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్కు ఈ వారం జగ్గంపేట వాస్తవ్యులు ప్రముఖ పురోహితులు గురుస్వామి మామిళ్లపల్లి రామకృష్ణ, రాధాదేవి దంపతులు మనవరాలు చిరంజీవి గాయత్రి ఐశ్వర్య పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు అర్చక పురోహిత విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిళ్లపల్లి అయ్యప్ప మౌనికల ఆర్థిక సహాయంతో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు ముఖ్య అతిథిగా హాజరై గాయత్రి ఐశ్వర్య తల్లిదండ్రులు అయ్యప్ప మౌనికతో కలిసి పేదలకు అన్నం వడ్డించారు.
ఎదురున్నది అయ్యప్ప గారు ఏం కూర ఏం పర్లేదు. గట్టిండి ఏమంటున్నాను.
పెద్దలుగా చేస్తారు మన అంతా అంటికట్లో మన లెక్కలు లేని అవసరం.
ఈ రోజున నాలుగు సంవత్సరాల నుంచి జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో, అలాగే జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి అన్న క్యాంటీన్ జరుపుతున్నాం. ఈ రోజు మామిడిపల్లి కృష్ణ గారు అబ్బాయి అయ్యప్ప ఆధ్వర్య అయ్యప్ప వాళ్ళ అమ్మాయి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్న క్యాంటీన్ ఆయనే స్పాన్సర్ చేశారు. ఇంకో విధంగా ఏంటంటే మనకి అన్న క్యాంటీన్ కూడా అక్కడ గోకార్ రోడ్లో ఒక విత్ ఇన్ వన్ మంత్లో రెడీ అయిపోద్ది. అక్కడి నుంచి మూడు పూటలు కూడా ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భోజనాలు అక్కడ గవర్నమెంట్ ద్వారా అన్న క్యాంటీన్ ఒక థర్టీ డేస్లో అరేంజ్ ఐదు ఐదు రూపాయలు భోజనం ఐదు రూపాయలు, అలాగే టిఫిన్కి టిఫిన్ టిఫిన్ కూడా మార్నింగ్ టిఫిన్ కూడా ఉంటుంది ఐదు రూపాయలకి.
ఐదు రూపాయలు.
ఇవన్నీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని ఇదంతా ఎన్టీఆర్ పేరున జరుగుతుంది. అలాగే నెహ్రూ గారికి, నవీన్ గారికి కూడా మా ఇది చెప్తున్నాం కృతజ్ఞతలు. జగ్గంపేట టౌన్లో నాలుగు సంవత్సరాల నుంచి ఇది నడుస్తుంది. కేవలం కార్యకర్తల మీద చేసి నడిపిస్తున్నారు అందరూ కూడా, ఆయన అభిమానులు అందరూ కూడా. తప్పకుండా దాతలు దాతలు అందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. తప్పకుండా అన్న క్యాంటీన్ అతి త్వరలో ఓపెన్ అవుద్ది. అందరూ కూడా ఈసారి నుంచి అక్కడికే వస్తే వాళ్ళకి అన్న క్యాంటీన్ అక్కడ అరేంజ్ చేస్తామని చెప్తూ నమస్కారం తెలియజేస్తాను.